హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో ఒక మంచి వీడియోని మీకు షేర్ చేయబోతున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఒక చిన్న మిస్టేక్ జరిగిందండి, కమెంట్స్ పెట్టండి కమెంట్స్ పెట్టండి అని అడుగుతూ ఉన్నాను కదా నేను, మీరు పెడుతూనే ఉన్నారు. అక్కడ ఏమైందంటే ఆఫ్లో ఉందండి, ఎప్పుడో ఆఫ్ అయ్యింది, అది నేను చూసుకోవట్లా. ఏం ఒక్కళ్ళు కూడా కమెంట్ పెట్టరా అని అనుకుంటూ ఉన్నాను, ఏమి అసలు కమెంట్సే పెట్టట్లేదని. ఈరోజు చూస్తే ఆఫ్లో ఉంది, తర్వాత ఆన్ చేసుకున్నానండి. నాదే మిస్టేక్, సరేనా? మీరు పెడుతూనే ఉన్నారు. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మంచిగా చూడండి, షేర్ చేయాలనిపిస్తే చెయ్యండి. ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఇంతసేపు చేశానండి వీడియో, చూస్తే రికార్డే అవ్వాల, మళ్ళీ చేస్తున్నానండి. గాలి లేదు, చెమటలు పోస్తూ ఉన్నాయి. సరే వీడియో చూద్దాం, సరేనా? ఏం వీడియో అంటే, డబ్బు లేని వాళ్ళు జీవించకూడదండి నేను అడుగుతున్నా. ఏమంటే ఈ మధ్యకాలంలో చాలా ఇది చేస్తున్నారండి జనాలు. డబ్బు లేదనుకోండి వాళ్ళని అసలు ఒక మనిషిగానే భావించడంలా, డబ్బులు లేని వాళ్ళు ఈ సొసైటీలో ఉండకూడదు, ఉండటానికే లేదన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. డబ్బున్న వాళ్ళ దగ్గర ఒకలాగా, డబ్బు లేని వాళ్ళ దగ్గర ఒకలాగా, నగలుంటే ఒకలాగా, నగలు లేకపోతే ఒకలాగా, సొంత ఇల్లుందా ఇల్లుంటే ఒకలాగా, ఇల్లు లేకపోతే ఒకలాగా. సరే నేను ఒకటి అడుగుతా, అందరికీ ఇవన్నీ దొరుకుతాయా చెప్పండి? సాధ్యమా? కొంతమందికి ఇల్లు ఉంటాయి, నగలు ఉండవు, డబ్బులు కూడా తక్కువగానే ఉంటాయి. కొంతమందికి డబ్బులు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటేనే అన్నీ వస్తాయి వసతులు కదా. కొంతమందికి నగలు ఉంటాయి, ఇల్లు ఉండదు, మామూలుగా ఉంటారు. కొంతమంది దగ్గర అన్నీ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, నగలు ఉంటాయి, ఇల్లు ఉంటుంది. అది మీరు చేసిన పూర్వజన్మ పుణ్యం, మీకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు. అందరూ అలా పుణ్యం చేసి ఉండాలి కదా, సరేనా? అందరు పుణ్యం చేయాలి. అప్పుడు ఒక్కొక్కరికి భగవంతుడు ఒక్కొక్కటే ఇచ్చాడు, కొంతమందికి ఏమి ఇవ్వాల. మీరు కష్టపడండి, మీరు పూర్వజన్మంలో చాలా పాపాలు చేశారు, ఆ పాపాలన్నీ మీరు అనుభవించాలి, కష్టపడండి అని రాసి పంపించాడు. అప్పుడు కష్టపడాలి, జీవితాంతం కష్టపడి పనులు చేసుకుంటూ సంపాదించుకుంటూ, సంపాదించింది తినడానికి ఉండడానికే సరిపోతుంది, ఇంకెక్కడ ఉన్నోళ్ళు అవుతారు చెప్పండి? అది వాళ్ళు చేసిన పాపం అన్నట్లుగా, ఇలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉన్న ఉండకూడదు అన్నట్లుగా చాలా చీప్గా బిహేవ్ చేస్తున్నారండి ఈ మధ్యకాలంలో చూస్తే. చాలా సంవత్సరాలుగా అలానే ఉన్నారనుకోండి. మామూలుగా చూస్తే పలకరిస్తారు, ఎక్కడన్నా చూస్తే పలకరించరు. ఇప్పుడు నలుగురు గొప్పోళ్ళు ఉన్నారనుకోండి మన పక్కన, మనల్ని పట్టించుకోరు అనమాట. మనం దేనికి పనికిరాని వాళ్ళం కదా, మన దగ్గర ఏమీ లేదు కదా, అందుకని పట్టించుకోరు.
అది మనం ఏం చేస్తామండి? లేకపోతే అది మనం చేసిన తప్ప చెప్పండి? లేదు, మనం పేదవాళ్ళ ఇంట్లో పుట్టాము, కొంచెం కొంచెమే పైకి రావాలి. ఒక జనరేషన్ కొంచెం పైకి వస్తే నెక్స్ట్ జనరేషన్ కష్టపడి ఇంకొంచెం పైకి, కొన్ని రోజులు పట్టింది పైకి రావడానికి, సరేనా? మీకు వచ్చి అందరు తాతలు ముత్తాతలు ఆస్తు పాస్తులు అన్నీ దాచిపెట్టారు, మీరు లగ్జరీగా ఉన్నారు. మా తాత వాళ్ళు వాళ్ళు ఏం దాచిపెట్టలేదు, మేము కష్టపడే పైకి రావాలి. దానికి మేమేం చేస్తాం? మీకుంది కదా, మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు కదా, లీడ్ చేయండి. మీ దగ్గరకు వచ్చి మేము అడగట్లేదు కదా అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని. అలాంటప్పుడు మమ్మల్ని చూసి మీరెందుకు చిన్న చూపు చూడటం? మనం వెళ్ళి అడిగినా కూడా మనల్ని చిన్నగా చూడొచ్చు, వచ్చి ఎప్పుడు చూడు వచ్చి డబ్బులు అడుగుతున్నారు ఇదే పని అని అనొచ్చు, బట్టలు అడుగుతున్నారు, అవి అడుగుతున్నారు, ఇవి అడుగుతున్నారు అని చిన్న చూపు చూడొచ్చు. మనం వెళ్ళడం లేదు కదా, అప్పుడు ఎందుకు మనల్ని అంత చిన్న చూపు? అలా చెయ్యకూడదండి. భగవంతుడు ఎప్పుడు ఎవరి జీవితాలు ఎలా మారుస్తాడో తెలియదు అనమాట. ఇప్పుడు మీకు నేను ఒక స్టోరీ చెప్తాను చూడండి. ఎలా అన్నీ ఉన్నారు ఫ్రెండ్షిప్లో కూడా డబ్బులుంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా, అవసరానికి ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా, ఇలా రకరకాలుగా మనుషులు చేస్తూ ఉన్నారండి. చూస్తే చాలా వింతగా ఉంది. ఏమంటే ఒక అతను ఉంటాడు, అతనికి లోగా ఉన్న ఫ్రెండ్ అంటే కొంచెం తక్కువ పొజిషన్లో ఉన్న ఫ్రెండ్ ఉన్నాడు, బాగా రిచ్ అయిన ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇతను చేసే ఇది ఉంది చూడండి, ఒక్కొక్కరి దగ్గర ఎలా బిహేవ్ చేస్తున్నా అంటే డబుల్ గేమ్ అంటారు చూడండి, అలా ఇన్ని యాక్టింగ్లు చేస్తున్నాడు అనమాట. ఉన్నోళ్ళ దగ్గర ఒక యాక్టింగ్, లేనోడి దగ్గర ఒక యాక్టింగ్. లేనోడి దగ్గర యాక్టింగ్ చేస్తే ఏం ఫలితం అంటారా? ఇతనికి వచ్చి డబ్బులు లేవు కానీ మంచి పలుకుబడి ఉందన్నమాట, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ తెలుసు. ఇతను చెప్తే వాళ్ళు కొంచెం పనులన్నీ మంచిగా చేసి పెడతారు, అందుకని ఇతన్ని సైడ్లో ఫ్రెండ్గా పెట్టుకున్నాడు. లేకపోతే ఇతనే నాకు ఫ్రెండ్, సరేనా? ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు అంటే మన అవసరానికి యూజ్ అవుతారు. ఇప్పుడు ఉన్నవాళ్ళు కదా, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళటం, పనులు చేయటం, వాళ్ళు ఎప్పుడూ అని ఉంటారు ఈ పని జరగట్లా చెయ్యాలని, అది గుర్తుపెట్టుకోనల్లా వెళ్ళి పనులు చేయటం, కూరగాయలు కావాలో కూరగాయలు కూడా తెచ్చిస్తాం, అన్నీ చేస్తాం. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, బాగా విపరీతంగా ఉన్నాయి, అందుకని మీకు అన్ని పనులు చేస్తాం. అస్సలు నాముషే లేదు, ఈగోనే లేదు. అదే ఇతని దగ్గర చేస్తారా, నేనెందుకు చేయాలి, నీ స్టేటస్ ఏంది, నా స్టేటస్ ఏంది, నువ్వు వచ్చి నన్ను పనులు చేయమంటున్నావు అంటారు కదా. ఇప్పుడు వీళ్ళని ఎందుకు పెట్టుకున్నారు, వీళ్ళని అదే పలుకుబడి ఉంది పనులు చేస్తారు, వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు, అవసరానికి రేపు ఫ్యూచర్లో యూజ్ అవుతారు దేనికన్నా అని. ఇతనేమంటే సంవత్సరం సంవత్సరం పిల్లలకి ఫీజులు కట్టాలి కదా, అప్పుడు డబ్బు లేకపోతే వీళ్ళని అడగచ్చు, బయట అడిగితే ఇంట్రెస్ట్ పే చేయాలి. ఏం చెప్తాడు, ఏమండి నైంటీ థౌజండ్ ఉంది ఇద్దరు పిల్లలకి, ఇంకా టెన్ థౌజండ్ తక్కువైంది, మీరు ఇవ్వండి అని ఇద్దరు దగ్గరికి వెళ్ళి ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, టూ మంత్స్లో ఇచ్చేస్తా అంటే అంతే కదా, ఫైవ్ థౌజండ్గా ఎంత మాట్లాడుతున్నావు తీసుకో, బయట అన్నీ తీసుకోక ఇంట్రెస్ట్ కట్టాలి. ఇచ్చారు, చిన్న అమౌంటే కదా, టెన్ థౌజండ్ ఇచ్చారు. అలానే చెప్పినట్టే మరుసటి నెల ఒకరికి, ఆ తర్వాత నెల ఒకరికి, ఇద్దరికి ఇచ్చేశారు. వాళ్ళు అనుకున్నారు, చూడు అసలు ఎంత జెన్యూన్ అయిన పర్సన్, ఇలాంటి వాళ్ళని చూడటం కష్టం, చక్కగా ఇచ్చేశాడు. ఇతనికి ఎన్ని లక్షలైనా మనం ఇవ్వచ్చు, ఆలోచించకుండా ఎన్ని లక్షలైనా ఇవ్వచ్చు. కానీ డబ్బు విషయంలో కరెక్ట్గానే ఉన్నాడు, ఇచ్చేశాడు, ఇస్తాడు, అవన్నీ అమర్చడు. ఇలా వాళ్ళని పెట్టుకున్నాడు అవసరానికి. వాళ్ళు చెప్తున్నారు కదా పది లక్షలైనా ఇస్తామని. పది లక్షలు నువ్వు బయటికి వెళ్ళి తీసావంటే ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి, బోల్డ్ ఇంట్రెస్ట్ కట్టగలవా? వీళ్ళైతే ఇస్తారు కొంచెం కొంచెంగా. నువ్వు వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు, కొంచెం కొంచెంగా ఇవ్వు, మా దగ్గర డబ్బు చాలా ఉంది, అందుకని వాళ్ళని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అబ్బాయి దగ్గరకు వద్దాం. వీళ్ళందరూ కలిసి ఒక చోట నుంచొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళ ఇంటి ముందు. ఇతను వచ్చి వీళ్ళ ఇంటి పక్కనే ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ ఇలా చేయి చూపించాడు. చేయి చూపిస్తే ఓ వీడు వస్తున్నాడా, వీళ్ళ ముందు మాట్లాడితే వీళ్ళు మనల్ని తక్కువగా చూస్తారని చూసి చూడనట్టు ఇలా మొహం తిప్పుకుంటాడు. అది ఆ అబ్బాయికి అర్థమైపోయింది, ఓ వీళ్ళ ముందు పలకరిస్తే మనల్ని వాళ్ళు తక్కువ చూపు చూస్తారని మనం పలకట్లా, మనల్ని పలకరించడంలో మనం అంత ఆ స్టేజ్లో ఉన్నాము ఉంటుంది అనుకొని అర్థం చేసుకొని వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పక్కనే కదా, అప్పుడప్పుడు వచ్చి పలకరిస్తూ ఉంటాడు. ఈ మధ్య వచ్చి పలకరించడంలో ఎప్పుడైతే ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ అయిందో ఇతను కొంచెం కొంచెంగా అవాయిడ్ చేయటం స్టార్ట్ చేశాడనమాట. అయితే ఎప్పుడైనా మాటలు ఇస్తాడు, ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లల కాలేజ్ సీట్లు అవి ఇవి కావాలంటే ఇతనే చెయ్యాలి, అందుకని సరే అని చెప్పేసి ఏమవుతుంది, వాళ్ళ అబ్బాయిది ట్వెల్త్ అయిపోయింది. ఇప్పుడు కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలి. అక్కడ ఉన్న వాటిల్లో నెంబర్ వన్ కాలేజ్ అనమాట, అదే టాప్ కాలేజెస్లో ఉంటాయి కదా, అందులో వాళ్ళ అబ్బాయి ఫస్ట్ నుంచి అందులో చదవాలని ఆశ అంట. నేను అందులోనే చదువుతా, డబ్బులు కట్టయినా నన్ను అందులోనే చేర్పించండి, డొనేషన్ అయినా సరే పర్వాలా, నేను వేరే కాలేజీకి వెళ్ళను, చదవను అని మారం పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తాడు, వచ్చాడు నైస్గా. ఏంటి ఇన్ని రోజులు మనం చూసి చూడనట్టు వెళ్తాడు, వచ్చాడు ఏదో పని ఉంది ఒకటి ఉంది అనుకుంటాడు ఇతను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత శత్రువులనైనా రండి కూర్చోండి అంటాం కదా మన సాంప్రదాయం పద్ధతి, సరే అని కూర్చోబెడతారు. అప్పుడు మెల్లగా మా కబుర్లు చెబుతూ జోక్స్ వేస్తూ, ఇలాంటి వాళ్ళందరూ కుళ్ళు జోక్స్ వేయడంలో ఫస్ట్ వస్తారు. ఇతరులని మంచిగా మాట్లాడుతున్నారని అనుకుంటారు, కానీ కాదు, మన మీద కుళ్ళు జోక్స్ వేస్తూ ఉంటారు, మనల్ని తక్కువగా చూపిస్తారనమాట. ఇవన్నీ అర్థం చేసుకుని ఈ అబ్బాయి దూరంగా ఉండటం స్టార్ట్ చేశాడు. ఇంకొచ్చి అడుగుతాడు, ఇలా మా అబ్బాయి ఆ కాలేజీలోనే చదవాలంటున్నాడు, మంచి మార్కులు వచ్చేస్తాయి, నువ్వు కొంచెం హెల్ప్ చేయి, ఒకవేళ కొంచెం తగ్గిందనుకో పేమెంట్ కడతాను, అయితే కొంచెం తగ్గించి కట్టము ఇప్పించండి అని అడుగుతాడు. సరేలే అనుకుంటాడు మనసులో, ఇప్పుడు దీనికోసమే వచ్చావా, ఇన్ని రోజులు మేము కనిపించామని. ఆ తర్వాత ఇంకా తరచూ రావడం స్టార్ట్ చేస్తాడు, రిజల్ట్స్ వచ్చిద్ది, కొద్దిగా మార్కులు తగ్గిద్ది. ఇంక ఇప్పుడు అడుగుతుంటే ఓ సరే వీరికి మనల్ని యూజ్ చేసుకోవటం అవసరం, మనం డబ్బు సంపాదించుకుందాం, డబ్బులు ఏదైనా కదా మనల్ని ఇలా చేస్తున్నారు. ఇంతకుముందు అయితే ఊరికే ఫ్రీగా చేయాలనుకున్నాం, ఇక మేంటి ఇలా చేయకూడదు, ఎవరికి ఫ్రీగా చేయకూడదు. మనం ఎంత ఫ్రీగా చేసినా ఏం లాభం, కొన్ని రోజులు మంచోడు అనుకుంటారు, ఆ మంచోడు అని చెప్పి బతకడం తెలియనోడు అని చెప్పి కూడా మన మీద జోక్స్ వేసి నవ్వినప్పుడు మనం చూసాం. మనం ఎందుకు బతకడం తెలియనోళ్ళుగా ఉండాలి, మనం తెలివిగా బతుకుదాం అందరిలాగా అనుకొని ఈయన నిర్ణయించుకున్నాడు. సరే అని ఫోన్ చేసి అడుగుతాడు, ఇలా సీట్ అడుగుతున్నారు ఎంత అంటే, అతనికి వచ్చి కాలేజీలో ఫైవ్ సీట్స్ ఇస్తారండి, ఎవరికన్నా మీ తెలిసిన వాళ్ళకి ఇచ్చుకోమని ఇస్తారంట మేనేజ్మెంట్, దాంట్లో ఉన్నాయి తీసుకురండి. ఇతను బాగా క్లోజ్ అనమాట. అంటే ఎంత అంటే త్రీ ల్యాక్స్ చెప్పండి అన్నాడు. త్రీ ల్యాక్స్ అంట, మామూలుగా అయితే ఎయిట్ ల్యాక్స్ పైనే అప్పుడు, ఇప్పుడైతే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎయిట్ ల్యాక్స్ పైనేనంట, త్రీ ల్యాక్స్ తెమ్మన్నాడంటే అలా నాకు కొంచెం తగ్గించమని అంటే తగ్గించరు, మీకు ఇష్టం ఉంటే రండి లేకపోతే పోండి. సరే ఇంట్లో అడిగి చెబుతాను, ఉత్తరే ఇంట్లో అడిగేది, మరీ చెప్పకూడదు కదా, వెంటనే ఒప్పుకోకూడదు కదా. సరే అని తర్వాత చెప్తాడు. సరే కట్టమన్నారా, అరేంజ్ చేశాడు. ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి చెబితే వాళ్ళు తీసి ఇచ్చారు, మెల్లగా ఇవ్వమని. ఆ త్రీ ల్యాక్స్ తెచ్చి ఇతను తీసుకొని వెళ్ళి ముగించుకున్నాడు. ఆయన ఏం చేస్తాడు, వన్ అండ్ హాఫ్ ల్యాక్ నాకు, వన్ అండ్ హాఫ్ ల్యాక్ నీకు అని ఇచ్చాడు. ఇప్పుడు ఒక్క సీటుకే వన్ అండ్ హాఫ్ ల్యాక్ సంపాదించుకున్నాడు ఈజీగా. ఇన్ని రోజులు ఇలాంటి వన్ అండ్ హాఫ్ ల్యాక్లు, త్రీ ల్యాక్స్, టూ ల్యాక్స్ ఎన్ని పోగొట్టుకున్నాడు ఫ్రెండ్షిప్ కోసం. అయితే వాళ్ళు దానికి తగినైన వ్యక్తులు అంటే కాదు కదా, మన అవసరానికి యూజ్ చేసుకుంటున్నారు. మళ్ళీ వస్తాడు, నా ఫ్రెండ్ కొడుకు కూడా ఇదే మార్క్స్ వచ్చినాయి, వాడు ఇదే కాలేజీలో చదవాలంటున్నాడు, కొంచెం చూడండి అని అడిగి చెప్తానని అడిగితే అతను చెప్తాడు ఫైవ్ ల్యాక్స్కి తగ్గించొద్దు అంటాడు. మీరు చెప్తున్నారు కాబట్టి, లేకపోతే నేనైతే ఎక్కువే తీసుకుంటాను. ఇలా అంటే అయ్యో అదేంటండి నాకు త్రీ ల్యాక్స్ వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్, లేదండి ఇష్టమైతే రమ్మన్నాడు, లేదంటే లేదంటాను. కానీ ఫ్రెండ్కి అదే ఉన్న వాళ్ళలో ఒక అతను చెప్పగానే ఫైవ్ ల్యాక్స్ పర్వాలేదు కడతాను, అది సీట్ ఇప్పించు కడతాడంట. ఫైవ్ ల్యాక్స్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే అతనికి సీట్ ఇప్పించాడు. ఫైవ్ ల్యాక్స్ ఇస్తే అతను ఏం చేశాడంటే త్రీ ల్యాక్స్ తీసుకొని టూ ల్యాక్స్ ఇతనికి ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేశాడు, రెండు సీట్లకే త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ సంపాదించాడు. వీళ్ళు వెళ్ళి ఇంకొకరి దగ్గర చెప్పడం, అట్లా ఎవ్రీ ఇయర్ కొంతమందికి ఇప్పించడం స్టార్ట్ చేశాడు. ఇదే కాకుండా ఇంకా కొన్ని పనులు అందరూ వస్తూ ఉన్నారు, వాళ్ళందరికి కావాల్సిన పనులు చేస్తే ఇప్పుడు వాళ్ళకి ఒక లక్ష ఇచ్చామనుకోండి, వాళ్ళు ఒక అమౌంట్ ఇతనికి ఇచ్చి మిగిలిన అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. ఇట్లా బాగా సంపాదించడం స్టార్ట్ చేశాడు ఇతను. తెలుసుకున్నాడు కదా జనాల గురించి, డబ్బుకే విలువ ఇక్కడ, మనిషికి విలువ లేదు. నువ్వు ఎంత మంచోడుగా ఉన్నా కూడా నువ్వు పేదవాడుగా ఉంటే నువ్వు ఈ సొసైటీలో పనికి రావు, ఈ సమాజంలో నువ్వు పనికిరావు, నువ్వు ఉన్నా వేస్టే, బ్రతికినా వేస్టే, అన్నీ వేస్టే. నువ్వు నీ దగ్గర డబ్బు ఉందా అప్పుడే నువ్వే గొప్పవాడి, నువ్వే మంచివాడు, అన్నిటికీ క్వాలిఫైడ్ అయిన పర్సన్ నువ్వే, డబ్బు లేకపోతే నువ్వు వేస్ట్ అని అలా ముద్ర గుద్దేశారు. ఇంకా ఇప్పుడు దీనికోసమే కదని చెప్పి బాగా సంపాదించుకున్నాడు. ఒక ఇల్లు కూడా మంచి ఇల్లు కొనుక్కున్నాడు. ఇప్పుడు వచ్చి అందరూ పలకరిస్తున్నారు, మంచి ఇల్లు అంటే సూపర్ ఇల్లు. ఇంకా కొంచెం కొంచెం బాగా సంపాదించడం స్టార్ట్ చేశాడు. భార్య పిల్లలకి నగలు, మంచి డ్రెస్సులు అన్నీ మంచి హోదాకు వచ్చేసాడు. ఇప్పుడు ఇతను రిచ్ పర్సన్స్లో ఒకడైపోయాడు. ఇప్పుడు ఇతని దగ్గరికి వచ్చి బాగా పలకరిస్తాడు. ఇప్పుడు ఇతను ఎట్లా అంటే అందరి ముందు అతను ఇట్లా అంటాడు, ఎందుకు డబ్బు వచ్చేసింది, డబ్బు వచ్చేసింది కదా, అప్పుడు ఇతను ఎట్లా చిన్నవాడు అవుతాడు? అవ్వడు. ఇక్కడ డబ్బుకున్న మర్యాద మనుషులకు లేదు. వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నా కూడా మర్యాద లేదు. ఇలా ఈ మధ్యకాలంలో చాలా మోసంగా అయిపోయిందండి మన సొసైటీ. దయచేసి ఇలాంటివి ఆపండి. మంచి వాళ్ళ దగ్గర ఉన్న మంచితనాన్ని గుర్తించండి. వాళ్ళకి డబ్బులు లేకపోతే అది వాళ్ళు చేసే తప్ప చెప్పండి. ఇష్టం ఉంటే మాట్లాడండి, లేకపోతే గమ్మున ఉండండి. అవసరానికి ఉపయోగించుకోవటం, అవసరం లేనప్పుడు మాట్లాడకుండా కట్ చేయటం, తర్వాత ఇంటి దగ్గర చూస్తే మాట్లాడటం, వేరెక్కడన్నా చూస్తే ఫంక్షన్లు అలా మాట్లాడకుండా పోవడం, అది వాళ్ళ మనసు ఎంత హర్ట్ అయిద్దో తెలుసా? ఇది చాలా పెద్ద పాపం అని నేను చెప్తానండి. ఒకళ్ళ మనసుని మనం హర్ట్ చేస్తేనే అది పెద్ద పాపం కింద వస్తుంది. అలాంటి పాపాలు చేయకండి. ఎందుకంటే ఈరోజు ఈ డబ్బుని చూసి మనం ఇది చేయకూడదు, సరేనా? నలుగురు మంచి మనుషులను మనం సంపాదించుకోవాలి. డబ్బుంటే అన్నీ వచ్చేస్తాయండి? రావు కదా. మంచితనం కూడా ఉండాలి. ఉంటే ఆ మంచితనం ఎప్పుడైనా మిమ్మల్ని కాపాడిద్ది, సరేనా? అందుకని ఎవరిని చూసి డబ్బు లేని వాళ్ళని చిన్న చూపు చూడకండి. మీకు మంచిగా మాట్లాడాలనిపిస్తే మాట్లాడండి, లేకపోతే ఎప్పుడు ఒకేలాగా ఉన్నారనుకోండి వాళ్ళు పట్టించుకోరు, ఎప్పుడు వీళ్ళు ఇంతే అని. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క వేషాలు వేయకండి. ఒక్కొక్క టైంకి తగినట్లు వేషాలు వేసేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. చెప్పాను కదా, ఇంటి దగ్గర చూస్తే ఒకలాగా, బయట చూస్తే ఒకలాగా, ఇలా అన్నీ చెయ్యకూడదు. మెడలో చూస్తారు ఫస్ట్ నగలు ఉన్నాయని, లేదంటే మాట్లాడరు. లేని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తెస్తారు నగలు? అప్పుడు మీరు ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళతోనే మాట్లాడుకోండి. ఇలా అన్నీ చేస్తున్నారండి, అదే తెలియజేద్దామని మీకు నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూసారా ఎలా అని బిహేవ్ చేస్తున్నారు, ఇందులో నుంచి మీరు సుధారించుకోండి. ఇప్పుడు మీకు తెలిసిద్ది. అంటే ఇది అందరికీ తెలియదా అని పెద్ద చెప్పొచ్చామని మీరు అనుకోవచ్చు. కొంతమంది తెలియకుండా ఇంకా వాళ్ళు మంచోళ్ళు మంచోళ్ళు అని వాళ్ళు వెనక తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో చూసారనుకోండి ఎవరో ఒకళ్ళు, వాళ్ళు మనం ఇన్ని రోజులు మనం ఇలా ఏమారిపోయామా, సరే ఇంకా మనం కూడా జాగ్రత్త అవుదామని అవుతారని నేను ఈ విషయాలు చెప్తున్నా. నచ్చినట్లయితే ఈ టిప్స్ ఫాలో చేయండి, అలానే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి పెడతాను. చెప్పండి, ఫ్రైడే మండే ఫ్రైడే పెట్టుకుందామా లేకపోతే మూడు పెడదామా? నేను టూ వీడియోసా త్రీ వీడియోసా మీరు డిసైడ్ చేసి చెప్పండి. అలానే వీడియోస్ నచ్చినాయా, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని కూడా మీరు పెట్టండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.